అందరికీ శనార్థి, అందరికీ ఓం నమ శివాయ. నేను మీ కళ్యాణ్ నరేష్. చాలామంది నన్ను కామెంట్ రూపంలో కానీ ఫోన్లు చేసి అన్న పుట్నాల చెట్టు అంటారు, దాన్ని లంజ పుట్నాల చెట్టు అంటారు, లంజ పుట్నాల చెట్టు ఎలా ఉంటుందో మాకు అసలు చూపించవన్నా, ఒకసారి వీడియో చేసి పెట్టన్నా, వీడియో చేసి పెట్టని చాలామంది అని అడుగుతున్నారు. లంజ పుట్నాల చెట్టు అయితే మన తెలంగాణ భాషలో నాటుగా అర్వమోటుగా పిలిచేది అయితే లంజ పుట్నాల చెట్టు. ఇక కొందరు ఎవరి ప్రాంతాలలో వాళ్ళు పిలిచే చెట్టు అయితే పుట్నాల చెట్టుగా అని పిలువబడుతుంది. ఆ లంజ పుట్నాల చెట్టు ఎట్లుందో మీకు చూపించబోతున్నాను ఈరోజు వచ్చేసి. ఆ లంజ పుట్నాల చెట్టు చాలా మనకు చూసి ఉంటారు మీరు, మీకు పక్క పంటి రోడ్ల పక్క పంటి అవుపడుతుంటుంది. ఎక్కడైనా బాయికాడికి కానీ రోడ్లు మనం ఎక్కడన్నా పోయేటప్పుడు రోడ్లల్లో పక్క పంటి ఉంటుంది. అడవి ప్రాంతాలలో కూడా చాలా ఉంటుంది, గడ్డల ప్రాంతాలలో ఉంటుంది, అది నీటి ప్రాంతాలలో ఉండవి. ఆరు గడ్డలు ఎర్ర భూమిలల్లో ఎక్కువ ఉంటుంది. ఆ లంజ పుట్నాల చెట్టు ఏంటంటే ఆ పుట్నాల చెట్టుతోని మనము కొన్ని ఉపయోగాలు కూడా ఉన్నాయండి. ఒకటి ఏంటంటే మరుగుమందులో కూడా ఉపయోగిస్తారు, దాన్ని రుద్దే దాంట్లో కానీ తినిపించే దాంట్లో యూజ్ చేస్తారు. దాన్ని ఏ విధంగా వాడాలో దాన్ని వేరే వీడియోలో చెప్తాను. ఆ లంజపుట్నాల చెట్టుని ఇంకో విధంగా కూడా అందులో మూడు నాలుగు రకాలు ఉంటాయి. ఒకటి మూడు ఆకులు ఉంటుంది, ఒకటేమో బంక బంక ఉంటుంది, ఒకటి ఇగో ఈ విధంగా ఉంటుందండి. ఇది ఫస్ట్ రకము లంజపుట్నాల చెట్టు అంటే ఇగో చూపి దగ్గర. ఈ లంజపుట్నాల చెట్టుకు ఇగో కాయ కాయలు ఇగో ఈ విధంగా ఉంటాయండి. ఇగో ఈ విధంగా కాయలు ఉంటవి. ఇది పుట్నాల చెట్టుగా పిలువబడే లంజపుట్నాల చెట్టు. ఇగో దీని కాయలు ఇగో ఈ విధంగా ఉంటాయి. దీన్ని చూడు ఎట్లా సౌండ్ వస్తుంది చూడండి, మనం నొష్టి కొట్టుకుంటే ఇగో ఇట్లా మనం చిన్నప్పుడు కొట్టుకునేది కదా, ఇగో ఇట్లా సౌండ్ వస్తుంది. ఇది రెండో రకంది, ఇంకొకటి ఇంకో రకం ఉంటుంది, మూడో రకం ఉంటుంది. ఇది లంజపుట్నాల చెట్టు అండి. అందరికి శనార్థి, అందరికి ఓం నమః శివాయ. నేను మీ కళ్యాణ్ నరేష్.